హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ టమోటో కర్రీ. రైస్ రోటీలోకి సూపర్ కాంబినేషన్ అయిన ఈ టమోటో కర్రీని ప్రిపేర్ చేసిద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి three to four tablespoons oil వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు, చిన్నగా చాప్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలను యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న అర కేజీ టమోటాలను కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టమోటా ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యాక ఫైనల్గా చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీగా ఉండే టమోటో కర్రీ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.